హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే రాగి ఇత్తడి వస్తువులను ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇంక వీడియోలోకి అయితే వెళ్దాము. పేస్టు పూసిన దగ్గర చూడండి ఎలా వచ్చేసిందో, విత్ ఇన్ సెకండ్స్లోనే మారిపోతుందండి. పేస్ట్ పుయ్యని దగ్గర చూడండి ఎలా ఉందో, బ్లాక్గా ఉందో అలానే ఉండిపోయింది. దీనికోసం మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా చిన్న ప్లేట్ అయితే తీసుకున్నానండి. అందులోకి ఫస్ట్ వచ్చి సాల్ట్ అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. ఒక స్పూన్ వచ్చేసి పసుపు అయితే తీసుకున్నానండి. తర్వాత హాఫ్ నిమ్మ దబ్బ తీసుకున్నాను. నిమ్మ దబ్బ అనేది వేస్ట్గా ఉన్న నిమ్మ దబ్బ అయినా యూజ్ చేయొచ్చు. ఇవన్నీ ఎందుకు పీతాంబరిని యూజ్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు కదా అని అంటారు. కానీ ఎక్కువ సామాన్లు ఉన్నప్పుడు మనం ఎక్కువ పీతాంబరిని యూజ్ చేయలేం కదా. అలాంటప్పుడు ఇలా పేస్ట్ తయారు చేసుకునేసి చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎలాంటి శ్రమ అయితే ఉండదు. అలా పూసిన వెంటనే తుడుచుకునేస్తే నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు చూడండి, నేను ఒక దగ్గరే పూస్తున్నాను. కొద్దిగా అది మీకు డిఫరెన్స్ చూపించుదామనే ఉద్దేశంతోనే అలా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు కానీ టిష్యూ పేపర్ కానీ లేకపోతే మీ దగ్గర క్లాత్ ఉంటే క్లాత్, నా దగ్గర టిష్యూ పేపర్ లేదండి, అందుకని క్లాత్తో క్లీన్ చేస్తున్నాను. చూడండి ఎలా వచ్చేస్తుందో. క్లీన్ చేసిన వెంటనే మీకే డిఫరెన్స్ అనేది అర్థమైపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందంటే అంత నీట్గా వచ్చేస్తుంది. రాగి రాగి కానీ ఇత్తడి వస్తువులను ఎలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి చాలా బాగా వచ్చేసింది కదా. ఇప్పుడు నెక్స్ట్ మొత్తము రాగి చెంబు మొత్తము క్లీన్ చేస్తాను చూడండి. విత్ ఇన్ సెకండ్స్లో చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. డిఫరెన్స్ చూడండి ఎలా అర్థమవుతుందో, చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు చెంబు మొత్తము అలా పూసేస్తున్నాను. పూసిన వెంటనే మళ్ళీ ఆ గుడ్డతో తుడిచేస్తే చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మరి బాయ్. మరి ఫైనల్లీ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. విత్ ఇన్ సెకండ్స్లో అయితే మనకు రిజల్ట్ అయితే కనిపించేస్తుంది, ఓకేనా? బాయ్ మరి.